Kannada చిత్ర పరిశ్రమలో ఈ మధ్య సంచలన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ప్రముఖ నటుడు దర్శన్ అరెస్టు ఒకవైపు సంచలనం సృష్టించగా, ఇంకోవైపు కన్నడ నటుడు yuvaraj kumar విడాకుల కేసు ఇంకా సంచలనం సృష్టిస్తోంది. yuvaraj kumar ఎవరో కాదు, దివంగత లెజెండరీ నటుడు కన్నడ కంఠీరవ అని బిరుదు పొందిన రాజ్ కుమార్ మనవడు. రాఘవేంద్ర రాజ్ కుమార్ కుమారుడు యువనటుడు అయిన yuvaraj kumar తన భార్య శ్రీదేవి నుంచి విడాకులు కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఈ వార్త సంచలనమైంది. yuvaraj kumar తన భార్యకి విడాకుల నోటీసులు పంపిన నాటి నుంచి yuvaraj kumar భార్య శ్రీదేవి రోజుకొక సంచలన ఆరోపణలు చేస్తున్నారు. తమ విడాకుల వివాదానికి కాంతార ఫేమ్ నటి sapthami gowda కారణమంటూ శ్రీదేవి ఆరోపిస్తున్నారు. తన భర్తకి sapthami గౌడతో అక్రమ సంబంధం ఉందంటూ శ్రీదేవి సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. sapthami gowda తన భర్త yuvaraj kumar ప్రేమలో ఉన్నారని, తాను అమెరికాలో ఉన్నప్పుడు వీరిద్దరూ సహజీవనంలో ఉన్నారని కూడా శ్రీదేవి చెప్పుకొచ్చారు. అయితే ఈ ఆరోపణలపై నటి sapthami gowda చాలా సీరియస్ అయింది. శ్రీదేవి భైరప్పపై కోర్టులో కేసు కూడా వేసింది. తన పరువుకి నష్టం కలిగించే ఆరోపణలు చేయకుండా ఆమెపై చర్యలు తీసుకోవాలని sapthami gowda తన పిటిషన్లో కోరింది. శ్రీదేవికి నోటీసులు జారీ చేయాలని బెంగళూరు సిటీ సివిల్ కోర్టు ఆదేశించింది. ఎలాంటి రుజువులు లేకుండా తనపై ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని, వీటి వల్ల తన పరువుకి నష్టం వాటిల్లటంతో పది కోట్ల రూపాయలు చెల్లించాలని సప్తమి కోరింది. అలానే శ్రీదేవి మీడియా ముఖంగా బహిరంగంగా తనకి క్షమాపణ చెప్పాలని సప్తమి డిమాండ్ చేసింది. ప్రస్తుతం sapthami gowda తెలుగులో నితిన్ సరసన తమ్ముడు సినిమాలో నటిస్తోంది.